ధనమైతే లేదు గాని దర్శనముంది నాకు, ధనమైతే లేదు గాని దర్శనం. పాట పాడుతూ ఉండడం ఆ సహోదరి చూసి వెను వెంటనే తన ఆత్మహత్య ప్రయత్నాన్ని, అలాంటి ఆలోచనను విరమించుకుని మోకరించి, దేవా నన్ను క్షమించు, ఈ దైవజనుని ధైర్యము చూసి నేను సిగ్గుపడుతున్నాను, ఏ పరిస్థితినైనా ఫేస్ చేయగలిగిన సమర్థతని వాక్యం ఇస్తుందని నమ్మి నేను అది విరమించుకున్నాను, అందుకే ఈరోజు గుంటూరు చర్చ్కి వచ్చి మీకు సాక్ష్యం చెప్తున్నానని చెప్పారు. అక్షరాల ఇలాంటి సాక్ష్యాలు పాస్టర్ ప్రశాంత్ గారు రెండు మూడు స్వీకరించారు. అయ్యా నేను ఆ రోజు చచ్చిపోదామని ఆత్మహత్య ప్రయత్నం చేశాను, మీ లైవ్ చూశాను, మీ తండ్రి కొడుకుల ధైర్యం చూసి మేము బ్రతికాము. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, జవాబు చెప్పగలరా? కృపా సమాజం, I love you, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. I love you. చాలాసార్లు అనేవాళ్ళు, పాస్టర్ గారు మీరు చెట్టు కింద ఉంటే చెట్టు కింద ఉంటాం, మీరు ఎక్కడుంటే అక్కడుంటాం పాస్టర్ గారు అన్నారు. ఆ మాట నిజమా కాదా నిరూపిద్దామని దేవుడు టెంట్ కింద పెట్టాడు మిమ్మల్ని. Church not a material building. సంఘము అన్నది ఒక మెటీరియల్ బిల్డింగ్ కాదు. సంఘము అన్నది ప్రజల సమూహం. ఒక్కలిద్దరితో ప్రారంభించాను నా ప్రయాణాన్ని, కేవలం ఒక్కలిద్దరే. ఇందాక ప్రార్థన చేసిన సోదరి నా మొట్టమొదటి విశ్వాసి. తనకిద్దరు చిన్నపిల్లలు. ఆ ఇద్దరు చిన్నపిల్లలతో నా ఇద్దరు చిన్నపిల్లలు, అంటే నలుగురు పిల్లలు, నేను, నా భార్య మరియు సోదరి, ముగ్గురు పెద్దలు. పరిచర్య ప్రయాణం అట్లా ప్రారంభమైంది. ఈరోజు వేలు ప్రజా సమూహాన్ని దైవదాసుని వెంబడిస్తూ ఆ నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా మార్చే కార్యక్రమంలో మమ్మల్ని వాడుకున్నాడు. నేనెప్పుడు చెప్తున్నాను, ఒక్కసారైనా నా మనసులో ఇసుమంతైన సువిశాల సుందర సన్నిధి ప్రాంగణాన్ని కట్టామని గర్వం కానీ అతిశయం కానీ గొప్పలు హేతువులు ఏదో చెప్పుకోవడానికి ఎప్పుడు ఇష్టపడలేదు. నేల వరకు తగ్గించుకున్నాను. అపాత్రుడనైన నన్ను ఎంచుకొని కరీంనగర్ జిల్లా మెట్పల్లి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఒక పర్పస్ఫుల్గా ప్రజల కోసం వాడుకుంటున్నాడని ఆనందించాం.
శ్రమలను గూర్చి, శ్రమల్లో దేవుని ప్రజలు నిలబడడం గూర్చి బల్లలు గుద్ది బల్లలు ఇరిగిపోయేటంతగా, స్టేజీలు ఇరిగిపోయేటంతగా బోధించినటువంటి బోధకులమైన మాబోటి వాళ్లకు ఇలాంటి శ్రమను దేవుడు అనుమతించడం దేవునికి న్యాయమే. ఇందులో నుంచి దేవుని మహిమను ప్రజలు చూడబోతున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చే ఆదివారం చాలా ప్రత్యేకమైన ఆదివారం, ఫాదర్స్ డే. నాకు ఒక గొప్ప దైవజనుడు ఫోన్ చేశారు. వారి పేరు చెప్పను, అవసరం లేదనుకుంటున్నాను నేను. హలో వివేక్ గారు, ఆయన కళ్ళలో నీళ్లు ఎలా వస్తున్నాయో, అది వీడియో కాల్ కాదు, అది ఆడియో కాల్, నాకు తెలుసు. నా చెవి దగ్గర పెట్టుకుంటే నాకు వీడియో కనబడుతుంది. హలో పాస్టర్ గారు, మీరు ఒక పరిపూర్ణమైన తండ్రి అయ్యారు ఈ సన్నివేశంతో. బై the by, ఒక గొప్ప కొడుకు ఈ ప్రపంచానికి పరిచయం అయ్యాడు. మీ తండ్రి కొడుకులను బట్టి మేము ధైర్యంగాను ఆనందంగా ఉన్నాము అని అవతల స్వరం వినబడింది. వయసులో నాకంటే పెద్ద ఆయన ఒక దైవజనుడు. We are so happy. నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈ వారం అంతట్లో నేను ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి, కానీ మందిరం కాలిపోయిందని ఏడవలేదు. మందిరం కాలిపోయిందని, అది ఈ విధంగా బిల్డింగ్ దహనమైందని ఆ రోజు ఏడ్చాం. ఏడ్చుటకు శక్తి లేనంతగా దావీదు ఏడ్చి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అలాగన ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్ళాం. మళ్ళీ ఏడ్చిందంటూ ఉంటే ఎంతోమంది త్యాగ సహితంగా ఈ వారం రోజుల్లోనే ఎవరో తెలియదు ఎక్కడెక్కడి నుండో వచ్చి మా హస్తాలు పట్టుకొని, ఒక ఆయన నా రెండు హస్తాలను పట్టుకొని పోయిన శుక్రవారం చెప్పాను, మీ హ్యాండ్స్ ఎంటీ అయిపోయాయని మాకు తెలుసు, బట్ మీ ఎంటీ హ్యాండ్స్ని దేవుడు నింపబోతున్నాడు. ఈ విధంగా మీరు నా వెనకాల ఉంటే ఇలాంటి కృపా ప్రాంగణం దీనికంటే మించింది నిర్మించుకోవటం అసాధ్యమేమీ కాదు. బట్ మా ఫోకస్ అంతా లాస్ట్ ఫ్రైడే నేను చెప్పాను, నేను ప్రశాంత్ పాస్టర్ గారు ఇద్దరు కూడా చెప్పాము, డబుల్ ఫోల్డ్ బ్లెస్సింగ్ అంటే రెండంతల ఆశీర్వాదం అంటే పరిచర్య పరంగా భవనాన్ని గురించి అని చాలామంది అనుకుంటున్నారు. కాదు, ఈ పరిచర్యను దేవుడు ఒక విచిత్రమైన మలుపు తిప్పి భారతదేశంలో ఒక వెలిగే జ్యోతిగా నిలబెట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నేను ఆనందించే మహా గొప్ప సందర్భం, రెండు మూడు ఫోన్ కాల్స్ పాస్టర్ ప్రశాంత్ గారు రిసీవ్ చేసుకున్నారు. అవి పక్కన పెడితే పర్సనల్గా ఈరోజు నేను గుంటూరులో మన మొదటి ఆరాధన జరిగించడానికి వెళ్ళాను. ఆ ఆరాధన అయిపోయిన తర్వాత ఒక సోదరి, తను పెద్ద డెల్ కంపెనీలో, చాలా పెద్ద కంపెనీలో ఉద్యోగం చేసే సహోదరి, చాలా ఆసక్తికరమైన జీతనాతాలతో కూడిన జీవితం. వారి హస్బెండ్ అమెరికా దేశంలో ఉంటారు. చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు. కానీ కొన్ని ప్రత్యేకమైన సమస్యల్లో ఆవిడ నలిగిపోతూ నలిగిపోతూ కలవరపడుతూ ఎందుకు ఈ జీవితం, సూసైడ్ చేసుకుంటే పోతుందేమో అన్నంతటి నిరాశకు లోనయ్యాం. అప్పుడు ఆదివారం రోజు మీరు కాలిపోయిన కృపా ప్రార్థనా ధ్యాన మందిరం బిల్డింగ్ ముందున్నటువంటి గ్రౌండ్లో యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్న దావీదును మీరు చూపించారు. అప్పుడే అది అర్ధరాత్రి ఒంటి గంట సమయం, మోకాళ్ళు వంచి, యేసయ్యా నన్ను క్షమించు, నాకున్న కొద్దిపాటి సమస్యల మూలంగా నేను ఈ రాత్రి చచ్చిపోదాం అనుకున్నాను, కానీ కోట్ల రూపాయలు దహనమైన ఆ అయ్యగారు నిలబడి, ధనమైతే లేదు గాని దర్శనముంది నాకు, ధనమైతే లేదు గాని దర్శనం, ధనమైతే లేదు గాని దర్శనముంది నాకు, కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది, కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది. రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. వెండి నా తండ్రిది బంగారము నా తండ్రిది, వెండి నా తండ్రిది బంగారము నా తండ్రిది, భూమెంత నా తండ్రిది భూమి గల్లాయినా, భూమంత నా తండ్రిది భూమి గల్లాయినా, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. ధనమైతే లేదు గాని దర్శనముంది నాకు, ధనమైతే లేదు గాని దర్శనముంది నాకు. కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది, కదలనే కదలను కన్నీటి ప్రార్థనుంది. రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని. విశ్వాస యాత్రలో పరీక్షలెన్నొచ్చిన, విశ్వాస యాత్రలో పరీక్షలెన్నొచ్చిన వెనుకకు చూడను ఎదురే దాశపడను, వెనుకకు చూడను ఎదిరే దాశపడను. రాజుకు రాయబారిని నేరా రాజుకు రాయబారిని. ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు. ఎండమావులెదురైన ఆశీర్వాదాలడుగంటిన, ఎండమావులెదురైన ఆశీర్వాదాలడుగంటిన, అదరను బెదరను ఏసే నా సొంతం, అదరను బెదరను ఏసే నా సొంతం. రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని. పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో, పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో, పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో, పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో, పోగొట్టుకున్నవన్నీ పొందుకుంట పరలోకంలో. ఊపిరున్నంత వరకు ఎవరిని ఏదడుగా, ఊపిరున్నంత వరకు ఎవరిని ఏదడుగా.
రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని, రారాజుకు రాయబారిని నేను, రారాజుకు రాయబారిని. ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి శ్రీమంతుడు, ఎవరికి చెయ్యి చాపను నా తండ్రి ధనవంతుడు. హల్లెలూయా. ఈ పాట పాడుతూ ఉండడం ఆ సహోదరి చూసి వెను వెంటనే తన ఆత్మహత్య ప్రయత్నాన్ని, అలాంటి ఆలోచనను విరమించుకుని మోకరించి, దేవా నన్ను క్షమించు, ఈ దైవజనుని ధైర్యము చూసి నేను సిగ్గుపడుతున్నాను. ఏ పరిస్థితినైనా ఫేస్ చేయగలిగిన సమర్థతని వాక్యం ఇస్తుందని నమ్మి నేను అది విరమించుకున్నాను. అందుకే ఈరోజు గుంటూరు చర్చ్కి వచ్చి మీకు సాక్ష్యం చెప్తున్నానని చెప్పారు. అక్షరాల ఇలాంటి సాక్ష్యాలు పాస్టర్ ప్రశాంత్ గారు రెండు మూడు స్వీకరించారు. అయ్యా, నేను ఆ రోజు చచ్చిపోదామని ఆత్మహత్య ప్రయత్నం చేశాను, మీ లైవ్ చూశాను, మీ తండ్రి కొడుకుల ధైర్యం చూసి మేము బ్రతికాము. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, జవాబు చెప్పగలరా? కొన్ని కోట్ల రూపాయలు కనుక ఇస్తే చచ్చిపోతున్న వాళ్ళని మీరు ఆపగలరా? దేవుని వాక్యానికి ఉన్న శక్తి అలాంటిది. ఆమేన్. బబుల్ బబుల్ పైసా వసూల్. మనము వినని సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. నిరాశ నిస్పృహలో ఉన్న ఎంతోమంది దైవ సేవకులు పరిచర్యను ధైర్యంగా చేయటం ఇదిగో మనకు ఒక మాదిరిగా ఉన్న ఒక వ్యక్తిని దేవుడు లేపాడు. విశ్వాస వీరులను మన మాదిరిగా పెట్టుకున్నాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం తీయకండి, ఎన్నో మార్లు అందులోంచి సవాలుతో కూడిన సందేశాలు అందించాను. ఉరుములు మెరుపులు కురిపే సందేశాలు, స్టేజి దద్దరిల్లే సందేశాలు, విశ్వాసం అంటే ఏంటో తెలుసా అంటూ పెద్ద పెద్దగా కేకలు వేసి చెప్పాను. వేల కన్నులు నా వైపు చూస్తున్నాయి. ఇలాంటి విషమ పరీక్షల మధ్యలో హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయాన్ని ఎగిరెగిరి బల్లగుద్ది చెప్పిన మన అయ్యగారి యొక్క యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని నా వైపు చూస్తున్న వేల కొలది విశ్వాసుల కళ్ళు మాత్రమే కాదు, ప్రపంచపు కళ్ళు కృపా సమాజం మీద పడినప్పుడు అదరను బెదరను ఏసే నా సొంతం, అదరను బెదరను ఏసే నా స్వంతం, అదరను బెదరను ఏసే నా సొంతం. చేతులు పైకెత్తు కొట్టాలి. రారాజుకు రాయబారిని నేను, రారాజుకు.
రాయబారి.
అందరు చేతులు పైకెత్తు కొట్టాలి. రారాజుకు రాయబారులం మేము, రారాజుకు రాయబారులం. ఎవరికి చెయ్యి చాపము మా తండ్రి శ్రీమంతుడు,
ఎవరికి చెయ్యి చాప
ఎవరికి చెయ్యి చాపము మా తండ్రి ధనవంతుడు. ధనమైతే లేదు గాని దర్శనముంది మాకు, ధనమైతే లేదు గాని
దర్శనముంది మాకు.
కదలనే కదలము కన్నీటి ప్రార్థనుంది, కదలనే కదలము కన్నీటి ప్రార్థనుంది. రారాజుకు రాయబారులం మేము, రారాజుకు రాయబారులం, రారాజుకు రాయబారులం మేము, రారాజుకు రాయబారులం. ఎవరికి చెయ్యి చాపము మా తండ్రి శ్రీమంతుడు,
ఎవరికి చెయ్యి చాపము నా తండ్రి శ్రీమంతుడు.
ఎవరికి చెయ్యి చాపము మా తండ్రి.
ఎవరికి చెయ్యి చాపము నా తండ్రి శ్రీమంతుడు. వెండి నా తండ్రిది, బంగారం నా తండ్రిది, వెండి నా తండ్రిది, బంగారం నా తండ్రిది, భూమంత నా తండ్రిది, భూమి గల్లాయన, భూమంత నా తండ్రిది, భూమి గల్లాయన.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును ఘనపరుస్తున్నాను నా హృదయపూర్వకంగా. ఈ స్తుతి ఆరాధనలో నుంచి నూతనంగా బూడిదలో నుంచి ఒక నూతన సృష్టి రాబోతుంది. నాకు ఆ సంపూర్ణ నిరీక్షణ ఉంది, ఆ విశ్వాసం ఉంది. కానీ మా ఫోకస్ అంతా ప్రజలని ప్రభు కోసం సొంతం చేయటమే. ఆమేన్.